ఇప్పుడు హెరిటేజ్ ఫుడ్స్ గురించి మాట్లాడాలంటే ఏ సంస్థలో నేను ఇప్పుడు పనిచేస్తున్నాను, ఇంతకుముందు నారా లోకేష్ గారు కూడా హెరిటేజ్ ఫుడ్స్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. అప్పుడు ప్రతిరోజు రాత్రింపగలు మహిళా ఫార్మర్స్, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కష్టపడటం చూసి ఆయనకి చాలా ఆనందంగా ఉండేది. అదే కాకుండా ప్రతిరోజు వాళ్ళకి ఆదాయం వచ్చేటప్పటికి వాళ్ళు ఉన్న ఉత్సాహం చూసి చాలా ఆనందంగా ఉండేది. ఇది కేవలం వాళ్ళకి డబ్బులు, చేతికి డబ్బులు వచ్చింది వచ్చింది కాబట్టే కాదండి, ఎందుకంటే వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ సొసైటీస్లో వాళ్ళ విలువ అనేది పెరిగేది. అదే కాకుండా మహిళలు చేతిలోకి వచ్చే డబ్బుని చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల విద్య మీద కానివ్వండి, లేకపోతే వైద్యం మీద కానివ్వండి, హెల్త్, ఫ్యామిలీ హెల్త్ మీద కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టేవారు. అందులో ఉండే సరదా, అందులో ఉండే సాటిస్ఫాక్షన్ చాలా చాలా పెద్దది. అప్పటి నుంచి నాకు నారా లోకేష్ గారికి మహిళా సాధికారత ఇంపార్టెన్స్ అనేది చాలా డీప్గా తెలిసింది. ఇప్పుడు మనము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గురించి మాట్లాడితే మీకు అందరికీ తెలిసిందే, ఎలక్షన్లో నారా లోకేష్ గారు ఓటమి ఎదుర్కొన్నారు. అది కొంచెం పెద్ద విషయంగానే ఉండింది. చాలామంది చెప్పారు నారా లోకేష్ గారికి, మీకు మంగళగిరి మంగళగిరి అంటే అంత ప్రేమ ఎందుకు, మంగళగిరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి అక్కడి నుంచి ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారు, మీరేమైనా సేఫ్ సీట్ చూసుకోవచ్చు కదా, ఏ హిందూపూర్ లాంటిదో లేకపోతే కుప్పం లాంటి సీట్ చూసుకోవచ్చు కదా, మీకు విన్నింగ్ చాలా ఈజీ అవుతుందని. అయినా కూడా ఆయన చాలా పట్టుదలగా, లేదు మంగళగిరితో నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను, మంగళగిరి ప్రజలందరూ నా కుటుంబ సభ్యుల సభ్యులు లాంటి వారు, అదే కాకుండా నా విజన్ ఏంటంటే నేను మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా రూపుదిద్దుతానని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా నారా లోకేష్ గారు ఇక్కడ చాలా కష్టపడి గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా కూడా మీ అందరి మహిళలకు, యువతి యువకులకు, వృద్ధులకు, అలాగే ఇక్కడున్న కార్మికులకు చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ఆయన చేసిన ప్రోగ్రామ్స్ ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు. అందులో ఉన్న కొన్ని ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడాలంటే తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. అదే కాకుండా నూతన దంపతులకు పెళ్లి కానుక ఇవ్వటం జరిగింది. దళితులకు ఇంట్లో పెళ్లికి తాలిబొట్టు కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఇక్కడ వీవర్శాల అనే ఒక ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దీ ఇలా చెప్తూ ఉంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నారా లోకేష్ గారు చాలా పట్టుదలతో ఇక్కడ చేయటం జరిగింది.